నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పార్టీలో ఆయన ట్రబుల్ షూటర్, ప్రజాదరణ ఉన్న నేతగా దూకుడు రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్. పార్టీలో అంతర్గత సమస్యల్ని పరిష్కరించడంలో, ఎన్నికల్లో ఇచ్చిన టార్గెట్ ని పూర్తి చేయడంలో దిట్ట. కానీ ఇదంతా గత వైభవం. ఇప్పుడు ట్రబుల్ షూటరే ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నాడు. ఇంటా బయట కొంతమంది నేతలకు సోషల్ మీడియాకు టార్గెట్ గా మారారు. జేజేలు అందుకున్న చోటే విమర్శల పాలవుతున్నారు. కొంతమంది నేతలు పోతూ పోతూ ఆయనపైనే ఎందుకు విల్లు ఎక్కు పెడుతున్నారు? ఎందుకు ఆయన చుట్టూ ఏం జరుగుతుంది? ఇదంతా కుట్రా లేక కర్మ సిద్ధాంతాల్లో భాగమా? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా. పార్టీలో ఎలాంటి సమస్యనైనా ఇట్టే చక్కదిద్దగలిగారనే పేరు సంపాదించుకున్న బీఆర్ఎస్ ముఖ్య నేత హరీష్ రావు ఇప్పుడు తానే సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయారా? పార్టీకి వెయ్యి ఏనుగుల బలంగా నిలబడ్డ హరీష్ ఇప్పుడు ఎందుకు విమర్శల పాలు కావాల్సి వస్తోంది? పార్టీలో నెలకొన్న విభేదాలకు, అవినీతి ఆరోపణలకు హరీష్ రావే కారణం అన్నంతగా ఎందుకు టార్గెట్ అయ్యారు? ప్రత్యర్థుల నుంచే కాదు, ఇంటి నేతలు అలాగే సోషల్ మీడియా వేదికగా హరీష్ రావు ఇమేజ్ ని తగ్గించేలా, ఆయనకు రాజకీయంగా నష్టం చేకూర్చేలా కామెంట్ల వర్షం కురిపించడానికి కారణం ఏంటి? రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు కామన్. ప్రత్యర్థుల మధ్య మాటల తూటలు పేలడం సాధారణమే. కానీ తెలంగాణలో తాజా రాజకీయాలు చూస్తుంటే ఒక వ్యక్తి టార్గెట్ గా జరుగుతున్నాయి. సోషల్ మీడియా నుంచి ముక్కుమ్మడి దాడిని ఎదుర్కొంటున్నాయి. ఆయనే బీఆర్ఎస్ నేత హరీష్ రావు. ఇది ప్రజల నుంచి వ్యక్తమవుతున్న అభిప్రాయమా లేక కావాలని కొంతమందికి ఆయన టార్గెట్ అయ్యారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. పార్టీలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలిపోయి పరిష్కారం చూపగలిగే దిట్టగా పేరు సంపాదించుకున్న హరీష్ రావు ఇప్పుడు తానే ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు. సొంత పార్టీ నేతల నుంచే విమర్శలు, ఆరోపణలు ఎదుర్కోవడం ఆయన్ని రాజకీయంగా, వ్యక్తిగతంగా ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. పార్టీని హస్తగతం చేసుకోవడానికి హరీష్ రావు కుట్ర చేస్తున్నారన్న ఆరోపణలు చేయడం ఆయన విశ్వసనీయతపైనే దెబ్బ కొట్టేలా ఉన్నాయట. తాము బీఆర్ఎస్ నుంచి బయటికి పోవడానికి హరీష్ రావే కారణం, కారు పార్టీని వీడే క్రమంలో పలువురు నేతలు చేసిన కామెంట్స్ ఇవి. గతంలో రఘునందన్ రావు, మైనంపల్లి హనుమంతరావు, ఇటీవల కవిత, వీరంతా తమ మెయిన్ విలన్ హరీష్ రావే అన్న కోణంలో విమర్శల విల్లు ఎక్కుపెట్టారు. అయితే రఘునందన్, మైనంపల్లి బయటకు వెళ్లే క్రమంలో వాళ్ళు చేసిన కామెంట్స్ ని ఎవరు కూడా అంతగా పట్టించుకోలేదు. కానీ కవిత అంటించిన మరక మాత్రం హరీష్ రావుకు గట్టిగానే డ్యామేజ్ చేసేలా చేసింది. ఆమె వ్యాఖ్యలకు తోడు సోషల్ మీడియా కూడా హరీష్ రావు టార్గెట్ గా తయారైంది. హరీష్ రావుపై సోషల్ మీడియా కామెంట్ల వెనక ఎవరున్నారు? ఎందుకు హరీష్ రావుని టార్గెట్ చేశారు? ఇదే ప్రస్తుత రాజకీయాల్లో జరుగుతున్న చర్చ. గతంలో హరీష్ రావు పనితనాన్ని పొగిడిన సోషల్ మీడియా ఇప్పుడు విమర్శలు అదే స్థాయిలో ఎక్కుపెట్టింది. ప్రతి అంశాన్ని భూతద్దంలో చూపే విధంగా ప్రయత్నాలు ప్రారంభించింది. కేటీఆర్ నాయకత్వాన్ని హరీష్ రావు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా లేక టైం చూసి దెబ్బ కొట్టాలనే వ్యూహంలో ఉన్నారా? ఇలా సోషల్ మీడియాలో ఎన్నో ఎన్నో అనుమానాలు లేవనెత్తుతూ కామెంట్స్ చేస్తున్నారట. ఇప్పుడు ఇది రాజకీయ వర్గాలతో పాటు ప్రజల్లోనూ తీవ్ర చర్చకు దారితీసింది. తెలంగాణ ఉద్యమకాలం నుంచి టీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు కీలక నేతగా పనిచేశారు. రెండు టర్ములు ప్రభుత్వంలో కీలక శాఖలో మంత్రిగా పనిచేశారు. ఆయనకు ప్రజల ఆదరణతో పాటు అన్ని శాఖలపై పట్టుంది. ఇరిగేషన్, ఆర్థిక శాఖలపై ఆయనకు అపార అనుభవం ఉంది. ఈ అనుభవమే కేసీఆర్కి మరింత దగ్గర చేసింది. కొన్ని సందర్భాలలో హరీష్ రావు లేకుంటే ముందుకు పోలేమనే భావన పార్టీ అధిష్టానంలో నెలకొంది. ఆయనకు సైతం పార్టీలో అదే స్థాయిలో గుర్తింపు ఉంది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత హరీష్ రావుకు వెంటనే కేబినెట్ బెర్త్ దక్కకపోవడంతో కేసీఆర్ హరీష్ రావుల మధ్య కొంత గ్యాప్ ఏర్పడిందని చర్చ ఉంది. మళ్లీ కేబినెట్లోకి హరీష్ రావు రీఎంట్రీతో అన్ని సర్దుకున్నట్లు కనిపించాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు తనకు టికెట్ ఇవ్వడానికి హరీష్ రావు అడ్డుపడుతున్నారని ఆరోపణలు చేసి బయటికి పోయారు మైనంపల్లి హనుమంతరావు. కాంగ్రెస్ లో చేరి తన కుమారుడికి మెదక్ టికెట్ ఇప్పించుకున్నారు. ఈ సందర్భంలో హరీష్ రావుపై మైనంపల్లి తీవ్ర విమర్శలు చేశారు. హరీష్ రావు వల్లనే పార్టీ మారానని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు రఘునందన్ రావు కూడా హరీష్ రావునే పాయింట్అవుట్ చేశారు. ఇక కేసీఆర్ కి తాను రాసిన లేఖ ఎప్పుడైతే మీడియాకు లీక్ అయిందో అప్పటి నుంచి కవిత కూడా హరీష్ రావుపై పరోక్ష విమర్శలకు పదును పెట్టారు. ఇంకొన్ని రోజులకు డైరెక్ట్ గానే హరీష్ రావు, సంతోష్ రావు టార్గెట్ గా విమర్శలు గుప్పించింది. కాళేశ్వరంలో అవినీతికి హరీష్ రావే కారణం అన్నట్టుగా ఆ డబ్బుతోనే ఎమ్మెల్యేలను కొనే ప్రయత్నం చేశారని కీలక వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావు వల్ల పార్టీకి నష్టం జరుగుతోందని, రాబోయే కాలంలో కేటీఆర్ కి సైతం థ్రెట్ ఉందని, పార్టీని హస్తగతం చేసుకోవడానికి హరీష్ రావు ప్రయత్నిస్తున్నారని బాంబు పేల్చారు కవిత. ఈ పోస్టులకు హరీష్ రావు సోషల్ టీం కూడా ధీటుగానే సమాధానాలు ఇచ్చినా ఇది ఆయన రాజకీయ భవిష్యత్తుకు ఎఫెక్ట్ పడుతుందని గులాబీ నేతల్లో చర్చ మొదలైంది. ఈ సోషల్ మీడియా పోస్టుల దాడి ఇలాగే కొనసాగితే హరీష్ రావుకు రాబోయే ఎన్నికల నాటికి తీవ్ర ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే రఘునందన్ రావు, మైనంపల్లి హనుమంతరావు, కవిత ఈ ముగ్గురు నేతలు హరీష్ రావు పైన ఎందుకు ఇలాంటి విమర్శలు చేయాల్సి వచ్చింది? వీరితో హరీష్ కు ఉన్న వైరసం ఏంటి? ఒక వర్గం నేతలకే హరీష్ రావు ఎందుకు టార్గెట్ అవ్వాల్సి వచ్చిందనే గుసగుసలు జోరుగా జరుగుతున్నాయి. ఈటల రాజేందర్ బీఆర్ఎస్ ని వీడి బయటికి వెళ్లే టైంలో కేసీఆర్ వ్యవహార శైలిని తప్పుపట్టారు. కానీ హరీష్ రావుపై ఎలాంటి కామెంట్స్ చేయలేదు. కానీ కవిత మాత్రం నేరుగా హరీష్ రావు పైనే అటాక్ దిగింది. అంతు చిక్కడం లేదు. తాజాగా బతుకమ్మ సందర్భంగా చింతమడక, సిద్దిపేట ఎవరి సొత్తు కాదు, ఒకరిదే అని ఫీల్ అవుతున్నారు. సిద్దిపేట గాని చింతమడక గాని అందరిది అంటూ పరోక్షంగా హరీష్ రావును ఉద్దేశించి మాట్లాడారు కవిత. ఇలా ప్రతి సందర్భంలో కవిత టార్గెట్ చేస్తుంటే మరికొన్ని సోషల్ మీడియాలు కూడా హరీష్ రావును టార్గెట్ చేస్తున్నాయి. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి విషయాలపై పార్టీ ఏ విధంగా దృష్టి పెట్టనుంది అనేది ఆసక్తి రేపుతుంది. ఈ అంతర్గత కుమ్ములాటలు ఎటు దారితీస్తాయో అని పార్టీ క్యాడర్లో, నాయకుల్లో ఆందోళన స్టార్ట్ అయింది. ట్రబుల్ షూటర్ని ట్రబుల్లోకి నెట్టే వారిపై పార్టీ ఎలా స్పందిస్తుందని ఆసక్తి రేపుతోంది. ఏదేమైనా ట్రబుల్ షూటర్ ట్రబుల్స్తో రాజకీయ జీవితం సమాప్తం కానుందా, లేదా ఈయన ఎవరి రాజకీయ జీవితాలనైనా సమాప్తం చేయాలనేది చూస్తున్నారా అర్థం కాక ఆ కారు పార్టీ నేతలు అతలాకుతలమవుతున్నారట. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.